నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఊరు పె గొప్ప పేరు దిబ్బ, ఈ సామెత తెలంగాణలో చాలా మందికి తెలుసు. ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అలానే ఉంది. పాఠశాలలో సమూలంగా మార్పులు తీసుకొస్తున్నాం, ఇక కాంట్రాక్టర్లను మారుస్తున్నాం, ఇక ఏమంటారు మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి పైసలు పెడుతున్నాం. ఇక వారంలో ప్రతిరోజు మాంసం ఉండేలాగా చూస్తాం, మాంసం లేని రోజు కనీసం గుడ్డైనా ఉండేలాగా చూస్తాం, పోషకాహారాలతో తిండ్లు పెడతాం. ఏమనుకుంటారు, ఇంటికి పోమంటే కూడా పోరగాలు పోవద్దు, అర్రే హాస్టల్ ఫుడ్ వదిలేసి ఎట్లా పోతాం అనాల. గిట్లా మస్తు ముచ్చట్లు చెప్పిండు రేవంత్ రెడ్డి సార్. ఇదంతా మేడిపండులాగా, మేడిపండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు, గట్ల పైకి నిగనిగలాడుతూ కనబడే మాటలు. పొట్ట విప్పితే ఏందయ్యా అంటే సంక్షేమ హాస్టళ్లలో food poisoning. ఇప్పటికే ఎంతోమంది పిల్లలు చనిపోయినా ఆసుపత్రి పాలైనా దానిని ఎవరి మీదకో నెట్టేస్తూ తమ తప్పేమీ లేదన్నట్టు మాట్లాడడంతో పాటు పైకి మాత్రం సంక్షేమ హాస్టళ్లలో ఏమంటారు ఇక రేవంత్ రెడ్డి ఇంట్లో తినేలాంటి తిండి పెడుతున్నామని చెప్పడం మనకు తెలిసిందే. గత కొన్ని రోజులుగా చూస్తూనే ఉన్నాం సంక్షేమ హాస్టళ్లలో పరిస్థితులు ఎలా ఉన్నాయో. ఇప్పుడు తాజాగా నిర్మల్ జిల్లాకు సంబంధించి అనంతపేట కేజీబీవీలో పది మంది food poisoning కి గురైనరు. అన్నం సరిగ్గా ఉడకపోవడంతో పది మంది పోరగాళ్ళు హాస్పిటల్ పాలైనరు. దానికి సంబంధించి అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి చూపిస్తా. ఈ పిల్లలంతా హాస్పిటల్కి ఎందుకు పోయినరయ్యా అంటే ఆ రేవంత్ రెడ్డి సారు ఇంకా పేరేంది కొండా సురేఖక్క వీళ్ళు ఇంటికి వెళ్ళలేదు, సీతక్క ఇంటి దగ్గర నుంచి వీళ్ళమ్మ వీళ్ళకేం ఫుడ్ పట్టుకురాలే, బయట కొనుక్కొచ్చి తినలే, మళ్ళీ వీళ్ళ food poisoning కూడా కారణాలు మళ్ళీ గవే చెప్తారేమో అని ముందే చెప్తాను.
ఆంటీ కొత్తగా
సారీ చెప్పిందా? ఈవినింగ్ చెప్పారు.
కేజీబీవీ నిర్మల్లో ఉంది. నా పేరు నా పేరు చందన. నేను కేజీబీవీ నిర్మల్లో కడుపు నొప్పి కలిసి అన్నం కడుపు కడుపు కాబట్టి మేము హాస్పిటల్కి వచ్చినాం.
ఎప్పుడు తిన్నావు?
సాయంత్రం తిన్నాం.
ఇప్పుడు ఎలా ఉందండి?
కొంచెం కొంచెం టాబ్లెట్ వేసుకున్నాం.
తగ్గిందా?
తగ్గింది ఇప్పుడు టాబ్లెట్ వేసుకుంటే?
ఈ పిల్లలంతా కూడా వాళ్ళే ఉడికి ఉడకని అన్నం తింటారులే పోరగాళ్ళు, హాస్టల్లో ఎవరు చూస్తారు అనుకునే తత్వం గింతమంది పిల్లలు హాస్పిటల్ పాలవడానికి కారణమైంది. దానికి చాలా క్లియర్గా ట్యాబ్లెట్లు రాసిస్తే ఆ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత కొంత వాళ్ళకు ఉపశమనం కలిగింది.
విద్యార్థులు స్వల్ప అస్వస్థతకు గురైంది. వాళ్ళకు అపెండిక్స్ ప్రాబ్లం వల్ల సాయంత్రం భోజనం చేసిన తర్వాత కడుపు నొస్తున్నదంటే హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. పది మంది విద్యార్థులను, అందులో ఐదుగురు ఓకే ఉన్నారు. ఇంకో ఐదుగురు కొంచెం వాళ్ళకు గతంలో అపెండిక్స్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు డాక్టర్స్ దగ్గర వెయిటింగ్లో ఉన్నారు. కాబట్టి హాఫ్ అన్ అవర్ అబ్జర్వేషన్ చేసి పంపిస్తామని. ప్రస్తుతం అందరు పది మంది విద్యార్థులు కూడా ఓకే ఉన్నారు. ఈ అన్నం కొంచెం ఉడకడం ప్రాబ్లం.
ఈయన చెప్పేది ఏంటంటే నవ్వొస్తుంది నాకు. పది మంది అస్వస్థతకు గురైతే హాస్పిటల్లో తీసుకొచ్చిండట, మందులు వేయంగానే ఐదుగురు కోలుకున్నారట. పాపం ఇంకో ఐదుగురు గట అపెండిసైటిస్ అంటే కడుపులో ఏదో ప్రాబ్లం ఉందట, అందుకని వాళ్ళని అబ్జర్వేషన్లో పెట్టిండ్రట. ఇప్పుడు అసలు ఎందుకు అక్కడ దాకా రావాల్సి వచ్చిందంటే అన్నం కొంచెం సరిగ్గా ఉడకట్లేదట. అరే మీరు సరిగ్గా వంట చేయక, సరైన తిండి పెట్టక పోరగాళ్ళ పరిస్థితి కొంత ఎక్కువ అనారోగ్యం పాలైతే వాళ్ళలో ఏదో రోగం ఉందని, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చిన ఫుడ్ తిన్నారని, బయట నుంచి ఫుడ్ తెచ్చుకొని తిన్నారని తోసిపడేస్తారు కదా. ఇంతకంటే అన్యాయం ఏదైనా ఉంటుందా? ఇది నిర్మల్ జిల్లా అనంతపేట కేజీబీవీలోని పది విద్యార్థుల పరిస్థితి. సరిగ్గా ఉడకని అన్నం తినడం వల్లే కడుపు నొప్పి వచ్చినట్టు డాక్టర్స్ అయితే చాలా క్లియర్గా చెప్పారు. వాంతులయ్యాయి. దీనికి సంబంధించి విద్యార్థులను మండల విద్యాధికారి వెంకటేశ్వర్లు హుటాహుటిన జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ప్రధాన దవాఖానాకు తరలించి చికిత్స అందించారు. అయితే ఐదుగురి పరిస్థితి మెరుగుపడటంతో పాఠశాలకు పంపారు. మరో ఐదుగురిని డాక్టర్ పర్యవేక్షణలోనే ఉంచారు. ఈ ఘటనపై ఎంఈఓను వివరణ కోరగా భోజనం తయారు చేసే సిబ్బంది కొత్తగా విధుల్లో చేరినట్టు, అన్నం వండడంలో సరైన అవగాహన లేక కొంతమేర ఉడకలేదని దాన్ని తిన్న విద్యార్థులు వాంతులు చేసుకున్నట్లు పేర్కొన్నారు. సరిగ్గా అన్నం ఉడికిందో లేదో తెలవని వాళ్ళను ఇక్కడ ఏమంటారు భోజనం తయారు చేసే సిబ్బందిగా నియమించేసిండ్రు. అన్నం ఉడికిందో లేదో తెలవని వాళ్ళకు కూరలు వండొస్తాయా? అన్నం గురించే తెలవని వాళ్ళకి ఈరోజు, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కూడా అన్నం వండడం నేర్చుకుంటారు, ఇంట్లో నేర్పిస్తారు అమ్మ అయ్యా ఉద్యోగాలు చేయబట్టి లేకపోతే ఏదో పనులకు పోబట్టి. గల పోరగాళ్ళకు అన్నం ఉడికిందా లేదా కూడా తెలవని ఒక సిబ్బందిని తీసుకొచ్చి పడేస్తారు. ఏ మన పిల్లలు ఏమన్నా ఏ రాజకీయ నాయకుడి పిల్లలైనా ఇలాంటి సంక్షేమ హాస్టళ్లలో చదువుతాడా? చదివితే కదా వాళ్ళకి ఆ నొప్పి తెలిసేది. అసలు ఒక రూల్ పట్టుకురావాలా. ఏ రాజకీయ నాయకుడైనా సర్పంచ్ నుంచి ముందు మొదలు పెడితే దేశ ప్రధాని వరకు రాజకీయ నాయకుడై ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల వద్దకు ఎన్నుకోబడిన నాయకుడి పిల్లలు ఖచ్చితంగా సంక్షేమ హాస్టళ్లలోనే చదవాలి, గవర్నమెంట్ పాఠశాలలోకి వెళ్ళాలి, ఆ కుటుంబాలన్నీ గవర్నమెంట్ హాస్పిటళ్లలోనే చికిత్స తీసుకోవాలి అని. అప్పుడు అప్పుడు కదా గవర్నమెంట్ స్కూళ్ళు గవర్నమెంట్ కాలేజీలు మారేది. మన పిల్లలేమో ఆక్స్ఫర్డ్లో చదవాలా, బాస్మతి బియ్యం తినాలా, వెండి కంచంలో పచ్చడి నుంచి మొదలు పెడితే నెయ్యి నుంచి గడ్డ పెరుగుదా కావాలా. మంది పిల్లలు ఎట్లా పోతే మనకేంది, డబ్బులు తీసుకొని ఓటేసిండ్రు కదా అనుభవించాలా, గంతే కదా. రేవంత్ అన్న ఏమంటావు? మళ్ళీ దీనికి ఏమన్నా రీజన్ చెప్తారా? ఇక మంత్రులు ఉన్నారు కదా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సిబ్బంది అయింది వీళ్ళు, అన్న ముడక్కుండా చూడండి అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పిండా?
ఇవన్నీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే గతంలో జరిగిన అనేక ఫుడ్ పాయిజన్ కేసులో మంత్రులు, ముఖ్యమంత్రి వర్యులతో పాటు చాలామంది తాము తప్పించుకోవడానికి చెప్పిన మాటలు. ఇక్కడ ఒక పక్కన నుంచి సంక్షేమ హాస్టల్స్లో, స్కూల్స్లో పిల్లలు ఇబ్బంది పడుతుంటే దీని గురించి మాట్లాడడానికి మన అసెంబ్లీలో టైం ఉండదు. ఇదెక్కడ చోద్యమో నాకు అర్థం కాదు. దేనికి విలువివ్వాలో తెలియదు, దేనికి విలువివ్వకూడదో తెలియదు, దేని గురించి చర్చ పెట్టాలో తెలియదు, దేని గురించి చర్చ పెట్టకూడదో తెలియదు. మన కబంధ హస్తాలలో అప్పుడు మల్లికార్జున ఖర్గే చెప్పిండు కదా, జమ్మూ కాశ్మీర్ కనుక మందైతే దేశం మొత్తం మన గుప్పెట్లో పెట్టుకోవచ్చు అని. అట్లా తెలంగాణలో ఉన్న ప్రతి దాన్ని మన గుప్పెట్లో పెట్టుకోవాలనే ఆశే తప్ప తెలంగాణను ఏ ఆశల గుప్పిట్లలో నలిగిపోతుందో ఆ గుప్పెట్ల నుంచి ఆ ఆశలను నెరవేర్చాలి అన్న ఆశ, కోరిక, ఆవేశం తెలంగాణ కాంగ్రెస్ సర్కార్లో ప్రజలకు కనిపించట్లేదట. నేటి బాలలే రేపటి పౌరులు. ఈరోజు ఈ విద్యార్థుల భవిష్యత్తు రేపు బంగారు భావితా భారతాన్ని నిర్మించడానికి ఉపయోగపడాలి. కానీ ఏం చేస్తున్నారు? కనీసం వాళ్ళ ఫుడ్ విషయం నుంచి వాళ్ళ చదువుల విషయంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఎలా వ్యవహరిస్తుంది అనేది తెలియంది కాదు. మరి దీనికి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది, అధికారులు ఏం సమాధానం చెప్తారు? వండి వండడం రాకుండా అసలు సిబ్బందిగా మారిన ఆ స్టాఫ్ ఏం సమాధానం చెప్తుంది? మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న చాలా మంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ సహాయాన్ని అందించండి. అండ్ వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా ఆర్ వాయిస్ మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. ప్రజా సమస్యలను తెలియజేయాలనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp చేయండి. జై హింద్, జై భారత్.